వరంగల్ జిల్లా వర్ధన్నపేటలో గంజాయి తరలిస్తున్న నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. జల్సాలకు బానిసలై తక్కువ టైంలో ఎక్కువ సంపాదించాలనే కారణంతో గంజాయి రవాణాకి పూనుకున్నారని వర్ధన్నపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసరావు తెలిపారు. విశాఖపట్నం నుండి ఢిల్లీ తరలించే క్రమంలో వర్ధన్నపేట బస్టాండ్లో హైదరాబాద్ బస్సు కోసం చూస్తూ ఉండగా పట్టుబడ్డారని పోలీసులు వివరించారు.
పెద్ద మొత్తంలో గంజాయి పట్టుకోవడం అనేది జరిగింది. నిన్న సాయంత్రం 27 కిలోల 410 గ్రాముల్ని విశాఖపట్నం నుంచి ఢిల్లీకి సప్లై చేస్తున్నటువంటి నలుగురు ముఠ మాకు దొరికారు. దాంట్లో మొత్తం ఏడుగురు ఉన్నారు. అక్కడ విశాఖపట్నంలో సప్లై చేసేటటువంటి రవి దగ్గర నుంచి రితిక అనే ఆవిడ ప్లస్ ఈ నలుగురు, ఈ ఐదుగురు విశాఖపట్నం నుంచి వాళ్ళు హుజూరా సాహెబ్ నాందేడ్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లో విశాఖపట్నం నుంచి బయలుదేరి కాజీపేట వస్తున్నప్పుడు కాజీపేట దగ్గర ఆర్బీఎఫ్ వాళ్ళు చెకింగ్ చేస్తుంటే వాళ్ళు భయపడి వెనక్కి నుంచి దిగిపోయి బయటకు వచ్చి ఒక లారీ ఎక్కిన తర్వాత మన వర్ధన్నపేట ఏరియాకి వచ్చారు. ఏరియాకి వచ్చిన తర్వాత వాళ్ళు పోలీసులు పట్టుకుంటారని చెప్పేసి నిన్న సాయంత్రం వరకు ఒక ఇంచుమించు ఒక 24 అవర్స్ వాళ్ళు ఈ ఏరియాలో గడిపారు. హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్ నుంచి ఢిల్లీ వెళ్ళాలని చెప్పేసి దీంట్లో నలుగురు వివేక్ కుమార్ మిశ్రా, ధర్మేందర్ మాలాకర్, నెక్స్ట్ బాబీదేవి, ద్రౌపదీదేవి, ఈ నలుగురు ప్రజెంట్ మేము అరెస్ట్ చేశామండి. ఈరోజు మనం జ్యుడిషియల్ కస్టడీకి పంపిస్తున్నాం. వాళ్ళు మొత్తం కూడా 27 కిలోల 410 గ్రాముల్ని ఢిల్లీ సప్లై చేయడం కూడా ఈ సుమారు దీని యొక్క వాల్యూ 6,85,000 రూపాయలు. దాంట్లో రవి ఒకళ్ళు, రితిక ఒకళ్ళు, ప్లస్ అరవింద్ అనేవాడు ఢిల్లీలో ఉంటాడు. ఈ రితిక, రవి అనేవాళ్ళు విశాఖపట్నం నుంచి వీళ్ళకి సప్లై చేస్తే వీళ్ళు ట్రాన్స్పోర్టేషన్ చేసి అక్కడ అరవింద్కి ఢిల్లీలో అరవింద్కి అప్పచెప్తే అరవింద్ క్యాష్ ఇచ్చిన తర్వాత వీళ్ళకి కమిషన్ బేసిస్ మీద కొంత ముట్ట చెప్పడం జరుగుతుంది. వాళ్ళు ఈ క్రమంలో వాళ్ళు మాకు దొరకడం జరిగింది.